రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome to eraithutelugu YouTube channel. ఈరోజు మరి ఈ వీడియోలో మిరప పంటలో అధిక దిగుబడి సాధించాలంటే ఈ 2 నెలలు చాలా కీలకం, నవంబర్ మరియు డిసెంబర్ అండి. ఆల్రెడీ మనకు నవంబర్ నెల ఎండింగ్లో ఉన్నాం కాబట్టి కొన్ని మిగిలింది మనకు డిసెంబర్ మంత్ ఒకటే. ఈ డిసెంబర్లో కనుక మీరు సరైన మందులు వాడుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. అందులో మీకు వచ్చేసి మహదన్ కంపెనీలో flowering special, MPKS, Platina, boron 20, కేనిస్టార్, రాప్సోడి, దాంతోపాటు అక్టార్ లిక్విడ్ ఏవైతే ఈ మందులు ఉన్నాయో వీటిని ఎప్పుడు వాడుకోవాలి, ఏ మందును ఏ మందు కమర్షియల్ వాడుకోవాలి అనేది తెలుసుకుందాం. మరి చూసినట్లయితే ఈ నవంబర్ మరియు డిసెంబర్ నెలలో మనకు చల్లటి వాతావరణం ఏర్పడుతుంది. ఈ చల్లటి వాతావరణానికి మిరప తోటలో విపరీతమైనటువంటి పూత వస్తుంది. పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. మరి దాంతోపాటు మనకు తెగుళ్ళ సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. పురుగు సమస్య, దోమ సమస్య, కుచ్చు లాంటి సమస్యలు, వేరుకుల సమస్యలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. వీటిని మనం అధిగమించుకుంటూ ముందు ముందుకు వస్తున్నాం. పూత రావడమే కాదండి, పూత కూడా మనకు పిందెగా మారాలి, పిందె అనే కాయస రావాలి. అలాంటప్పుడే మనకు రైతుకు దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూసిన ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారకుండా కొన్ని పూతలు అయితే రాలిపోతూ ఉంటాయి. ఆ విధంగా రాలకుండా ఉండాలంటే వాటర్ పెట్టేటప్పుడు నీళ్లు కడుతూ ఉంటాం. దీన్ని మీరు సమాన నిష్పత్తిలో కట్టుకోండి, బాగా పెట్టకండి, అదేవిధంగా వల్ల పెట్టకండి. సమాన నిష్పత్తిలో కనుక మీరు నీళ్ళని గల పెట్టుకున్నట్లయితే పూత అనేది రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇకపోతే మరొకటి చూసినట్లయితే ఇప్పుడు కాయలకు మనం తొడిమ అంటామండి. ఇప్పుడు ఈ కాయకు తొడిమ ఉంది. ఈ తొడిమ అనేది మనకు ట్యూబ్ అంటాం. ట్యూబ్ అంటే మనకు మీరు పిందె మీద గమనించవచ్చు. ఈ ట్యూబ్ అనేది బలంగా దృఢంగా సాగాలంటే మరి మొక్కకు కావాల్సింది ఏంటి అనేది తెలుసుకోవాలి. బోరాన్ అనేది ఉండాలి మొక్కకు. మరి చలి వాతావరణంలో భూమి లోపల ఉన్నటువంటి పోషకాలు మొక్క అనేది సరిగ్గా తీసుకోలేకపోవడం వల్ల కూడా, బోరాన్ లోపం ఏర్పడడం వల్ల కూడా ఏదైతే మనం ట్యూబ్ అనుకున్నామో ఈ తొడిమ అనేది మొత్తం పండుబారి రాలిపోతూ ఉంటుంది. మరి రాలిపోకుండా ఉండాలంటే భూమిలో ఉన్నటువంటి పోషకాలు సరిగ్గా తీసుకోలేదు కాబట్టి మొక్కల యొక్క ఆకుల ద్వారా మొక్కలు కనుక మనం ఈ బోరాన్ అనే మందులు వాడించినట్లయితే ఏదైతే మనకు కాయకున్నటువంటి ఈ తొడిమ అనేది, ఈ పూతకున్నటువంటి ఈ తొడిమ అనేది బలంగా ఉండాలంటే బోరాన్ కంపల్సరీ వాడాల్సిందే. మరి దాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఏదైనా కమర్షియల్ వాడుకోవాలా లేదా సింగిల్గా వాడుకోవాలా అనేది తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రైతుకు మాత్రం ఇది ఒక ఇంపార్టెంట్ వీడియో చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు మిగిలింది ఒక డిసెంబర్ మంత్ ఒకటే. మీరు పంట పండియాలంటే మాత్రం కంపల్సరీ తగిన జాగ్రత్తలు పాటించాలి. అందులో మీకు మేజర్గా పూత అనేది విపరీతంగా రావాలి. వచ్చిన పూత రాలకుండా ఏదైతే మన బోరాన్ లోపం ఏర్పడకుండా పూత పిందెగా మారాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేది ప్రతి ఒక్క రైతు కూడా తెలుసుకోవాలి. కాబట్టి వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. వీడియోని ఒక లైక్ చేయండి, తోటి రైతులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి. మరి ప్రధానంగా మీకు ముందుగా వచ్చేసి రెండు మందులు అయితే ఏవైతే చెప్పానో, ఒకటి మనకు కోరమండల్ కంపెనీలో ప్లాటినా అండి. ప్లాటినా అంటే మనకి ఇది ప్లాంట్ బై స్టిమ్యులేట్ చెప్పుకోవచ్చు.
ఇందులో మనకు 18 రకాల అమినో ఆమ్లాస్ ఉంటాయి. గ్లైసిల్స్, లైసిల్స్, నైట్రోక్లోనిక్ అనే అమ్లాంశంతో పాటు విటమిన్స్ కూడా ఇందులో అందుబాటులో ఉంటాయి. ఇది మనకు మొక్క ఫ్లవరింగ్ రావడానికి, మొక్కకు మన ఫ్లవరింగ్ ఏ విధంగా వస్తుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ మొక్కకు దగ్గర దగ్గర కనుమ కనుమ వస్తేనే మనకు దాని పొన్న పూత పూస్తుంది. మీకు ఈ వీడియోలు చూడవచ్చు. ఎక్కడైతే మనకి ఇగురు వస్తుందో ఇగురు పొన్న పూత పుడతా ఉంటుంది. కాబట్టి ఇది మనం వాడినట్లయితే, ఏదైతే మనం ప్లాటినా వాడినట్లయితే పూత బాగా రావడానికి, సైడ్ కొమ్మలు పెరగడానికి పనిచేస్తూ ఉంటుంది. దీంతో పాటు మరి ఇవరిదాకా చెప్పినటువంటి మందు మహాదాన్ కూడా మీకు ఫ్లవరింగే కదని మీరు అనుకోవచ్చు. ఇవి రెండు మందులు కూడా మనకు ఫ్లవరింగ్ స్పెషల్ చెప్పుకోవచ్చు అండి. మరి రెండెందుకు వాడుకోవాలి, ఒకటి వాడుకుంటే సరిపోతుందని చెప్పి డౌట్ కూడా మీకు వస్తుంది. అయితే మరి దాని గురించి కూడా చెప్తాను మీకు. ఇది ఏదైతే మన ప్లాటినా ఉందో, ప్లాటినా వచ్చేసి మనకు అమిలాంశతో పాటు విటమిన్స్ అయితే ఉంటాయి. ఇది మన సపరేట్ వేరే ఫ్లవరింగ్ రావడానికి ఉపయోగపడుతుంది. మరి దీనిలో వచ్చినట్లయితే మీరు చూడండి, మనకు ఎంపీకేఎస్ అంటే ఎన్ అంటే నత్రజని, పి అంటే భాస్వరం, కే అంటే పొటాష్, అదేవిధంగా ఎస్ అంటే మనకు సల్ఫర్గా చెప్పుకోవచ్చు. ఇది మనకు న్యూట్రిన్స్ వల్ల వచ్చే ఫ్లవరింగ్ అండి. ఇదేమో మనకు పోషకాల వల్ల వచ్చే ఫ్లవరింగ్ ఇదొకటి, అమినో ఆమ్లం వల్ల వచ్చే ఫ్లవరింగ్ ఇదొకటి. ఇవి రెండు కూడా వేరు వేరు అయినప్పటికీ కూడా ఫ్లవరింగ్ రావడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ప్రధానంగా ఈ డిసెంబర్ నెలలో ఫ్లవరింగ్ బాగా రావాలి, పూత రాలకుండా ఉండాలంటే మీరు ముందస్తుగా వాడే మందులు వచ్చేసి కోరమండల్ కంపెనీలో ప్లాటినా. ఈ ప్లాటినా వచ్చేసి ఎకరానికి 250 ml వాడుకోవాలి. దీంతో పాటు కాంబినేషన్లో మీరు మహదన్ వాళ్ళది ఫ్లవరింగ్ స్పెషల్ వాడుకోవాలి. దీనిలో వచ్చేసి 9% నత్రజని ఉంటుంది, 27% భాస్వరం ఉంటుంది, 18% పొటాష్ ఉంటుంది, 7.5% మనకు సల్ఫర్ అనేది ఉంటుందండి. ఇది కూడా మనకు పూత రావడానికి ప్రేరేపిస్తుంది. ఓన్లీ పూతకే ఈ రెండు ఫస్ట్ వాడుకోండి. ఈ రెండు కాంబినేషన్ వాడిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మీకు బోరాన్ 20 అంటాం. అంటే మనకు ఏ కంపెనీలో అయినా కూడా అందుబాటులో అయితే ఉంటుంది. దాని పేరు మనకు బోరాన్ 20. ఇందులో మనకు 20% బోరాన్ 20 అనేది ఉంటుంది. ఓన్లీ మనం బోరాన్ వాడుకోవాలి. ఇందులో మీరు ఎలాంటి మందు మిక్స్ చేయకండి. పురుగు మందు, దోమ మందు అని చెప్పి, లేకపోతే ఇతర న్యూట్రిన్స్ అని చెప్పి ఎలాంటి మందు వాడాల్సిన అవసరం లేదు. ఓన్లీ బోరాన్ ఒకటే వాడుకోండి. ఇది కూడా ఎకరానికి వచ్చేసి 250 గ్రాములు అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీన్ని ఒకటే మాత్రం సింగిల్గా వాడుకోండి. అప్పుడు సమాన నిష్పత్తిలో మొక్కలకు మనకు బోరాన్ మొత్తం అందుతుంది. కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గూడ పూత అనేది మొత్తం కూడా రాలకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా నీకు రైతుకు పూసిన ప్రతి ఒక్క పూత కూడా మనకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా నేను చెప్పినటువంటి రెండు మందులు కూడా మీరు వాడుకునే ప్రయత్నం చేయండి. ఇకపోతే మరి ఎప్పుడైతే మనకు ఈ గూడ పూత స్టార్ట్ అవుతుందో మనకు మరికొన్ని సమస్యలు కూడా వస్తాయండి. కాబట్టి అందులో ప్రధానంగా తెగుళ్ళ సమస్యలు ఏర్పడడం, లేకపోతే మొక్క వచ్చేసి గ్రోతింగ్ రావడంతో పాటు మన ఫ్లవరింగ్ వస్తుంది. కాబట్టి ఎప్పుడైతే గ్రోతింగ్ స్టార్ట్ అవుతుందో మళ్ళీ మనకు దోమ అని చెప్పి తామర పురుగు, తెల్ల దోమ, పచ్చదోమ ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం దోమకు మందు వాడుకోవాల్సిన అవసరం అయితే వస్తుంది. అందులో మనకు వచ్చేసి కేనిస్టార్ అండి. కేనిస్టార్లో మనకు రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. డైఫెథన్ టెక్నికల్ 42%, ఎక్సర్సైజ్ వచ్చేసి మనకు 3.5% అయితే ఉంటుంది. ఇది మనకు ప్రధానంగా తెల్లదోమకు, పచ్చదోమకు ఎర్రనల్లి పనిచేస్తూ ఉంటుంది. దీనిలో కనుక మీరు కాంబినేషన్లో కోరమండల్ వాళ్ళదే అక్తార లిక్విడ్ అంటాం, థైమెథాక్సిమ్ వచ్చేసి 30% అయితే ఉంటుంది. ఇవి రెండు కాంబినేషన్లో కనుక మీరు వాడుకున్నట్లయితే ఉన్నటువంటి ప్రధానమైన సమస్యలు 5 రకాల రసం పీల్చే పురుగులు ఏవైతే ఉన్నాయో తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి, పిండి నల్లి, పేనుబంక లాంటి సమస్యలను రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. వీటిని మీరు అరికట్టుకోవాలంటే కంపల్సరీ ఈ రెండు డోసుల కాంబినేషన్ వాడుకోండి. ఒకటి మనకు అక్తారా లిక్విడ్, కేనిస్టార్. ఇందులో ఉన్న టెక్నికల్ ఒక మంచి టెక్నికల్ చెప్పుకోవచ్చు. ఇవి అన్ని రకాల రసం పీల్చే పురుగులను అయితే నివారించుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి కేనిస్టార్ 250 గ్రాములు వాడుకోవాలి. అదేవిధంగా ఎకరానికి వచ్చేసి అక్తారా లిక్విడ్ 500 ml కూడా వాడుకోవచ్చు. అంటే వాటర్ని బట్టి ఒక 200 లీటర్ల వాటర్కి అయితే 500 ml Actara liquid అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. పూత మందులు వాడిన తర్వాత, బోరాన్ వాడిన తర్వాత ఈ మందులను వాడుకోండి. వీటిని వాడడం వల్ల మాత్రం ఉన్నటువంటి రసం పీల్చే పురుగులను మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇక తర్వాత మనకు తెగుళ్ళ సమస్యలు కూడా ఒక మందు వాడుకోవాలి కాబట్టి మనకు బేర్ కంపెనీలో కొత్తగా దీని పేరు వచ్చేసి రాప్సోడి అండి. రాప్సోడి అంటే మనకు ఇది బయో ఫంగిసైడ్ చెప్పుకోవచ్చు. ఇందులో ఉన్నటువంటి ఒక బ్యాక్టీరియా అనేది మనకు చూసినట్లయితే మీరు దీని వెనుక చిన్న కనిపిస్తూ ఉంది కదా, ఇది 5 గ్రాములు అయితే ఉంటుంది. ఇది మనకు ఒక బ్యాక్టీరియా, బతుకున్నటువంటి ఒక బ్యాక్టీరియా. దీన్ని మనం ఇందులో కలుపుకొని కొద్దిసేపు ఇట్లా ఊపుకున్న తర్వాత మందు లోపల కరిగిన తర్వాత మొక్కల పైన కనుక వాడుకున్నట్లయితే ఉన్నటువంటి సమస్యలు ఏదైతే తెగుళ్ళ సమస్యలు ఉన్నాయో అవి రాకుండా ఉండే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా నీకు అప్పుడు వచ్చేసి ఈ ఉన్నటువంటి ప్రతి ఒక్క పూత కూడా పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా కనుక మీరు వాడుకున్నట్లయితే కంపల్సరీ మీకు చెప్తున్నాను, 100కు 100% పూసిన ప్రతి ఒక్క పూత కూడా మీకు పిందెగా మారే అవకాశం అయితే ఉంటుంది. తద్వారా రైతుకు మాత్రం దిగుబడి పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా రైతులు ఈ ఒక్క నెల మనకు కీలకం కాబట్టి ఈ డిసెంబర్ నెలలో దాటితే నువ్వు ఎన్ని ప్రయోగాలు చేసినా ఎన్ని మందులు కొట్టినా కూడా మీకు దిగుబడి మాత్రం పెరగదు. ఓన్లీ ఒక డిసెంబర్ నెల మనకు ఉంది కాబట్టి రైతులు జాగ్రత్తగా ఇప్పటికైనా తగిన మందులు తెలుసుకొని పూత రావాలంటే మార్కెట్లో చాలా మందులు ఉన్నాయండి. కాకపోతే ఇప్పటి సందర్భానికి మరి ఎలాంటి మందు వాడాలి అనేది తెలుసుకొని కనుక మీరు వాడుకున్నట్లయితే ఉన్నటువంటి ఈ ప్రధానమైన సమస్యలను కంట్రోల్ చేసుకుంటూ అధిక దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. దయచేసి మీరు ప్రతిసారి కూడా భయ మందులు వాడడం వల్ల మాత్రం రైతుకు నష్టమే జరుగుతుంది కానీ లాభం అయితే జరగదు. ఒకవేళ మీరు భయ మందులు వాడుకున్నట్లయితే వాడుకోవచ్చు, కానీ కొద్ది రోజులు పక్కకు పెట్టండి. ఈ డిసెంబర్ నెల కూడా మనకు ఉంది కాబట్టి ఈ నెలలో కనుక మీరు సరైన మందులు సరైన కాంబినేషన్లో వాడుకుంటే ఉన్నటువంటి సమస్యను కంట్రోల్ చేసుకుంటూ దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ఉన్న బ్యాక్టీరియా వచ్చేసి మనకు బ్యాసిలస్ సబ్టిల్స్ అంటాం. ఈ బ్యాక్టీరియా అనేది ఇందులో కలుపుకున్న తర్వాత మనం మంచిగా కరిగిన తర్వాత పంటల పైన ఒక ఎకరానికి వచ్చేసి 500 ml వరకు అయితే వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది అన్ని రకాల తెగుళ్లను ముందస్తుగా రాకుండా వాడుకోవాలి. మరి దీనిలో రాప్సోడీలో ఇప్పటి వరకు అయితే ఎలాంటి కాంబినేషన్ కూడా కలపమని చెప్పడం అయితే లేదు కాబట్టి సింగిల్గా వాడుకుంటే సరిపోతుంది. ఎకరానికి వచ్చేసి 500 ml అయితే వాడుకోవాలి రాప్సోడీ అనేది. ఇందులో ఉన్న బ్యాక్టీరియా, బతికున్నటువంటి బ్యాక్టీరియా, ఇది కూడా మనకు ఒక సంవత్సరం పాటు పనిచేస్తూ ఉంటుంది. మనకు మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్స్పైరీ కూడా మీకు ఓన్లీ 1 ఇయర్ ఉంది కాబట్టి దీని మందు యొక్క పనితనం ఏ విధంగా ఉంటుందో మీరే అర్థం చేసుకొని కంపల్సరీ తెగుళ్ళ మందులో కూడా మీరు కొత్తగా వచ్చిన మందు మనకు బయోఫంక్షన్ అనేది బేర్ కంపెనీలో అందుబాటులో ఉంది కాబట్టి రేటు కూడా మీకు 650 నుంచి 700 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. నేను చెప్పిన దానికంటే ఒక రూపాయి అటు ఇటు ఉండే అవకాశం అయితే ఉంటుంది మీ ఏరియాని బట్టి కాబట్టి ఒక 50 రూపాయలు తేడాతో ఉండే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా ఈ రాప్సోడి మందు ఏవైతే నేను చెప్పినటువంటి మందులు మీరు షెడ్యూల్ ప్రకారం వాడిన తర్వాత లాస్ట్ డోస్లో కనుక మీరు ఈ బయో ఫంగిసైడ్ వాడుకున్నట్లయితే కంపల్సరీ మీరు 100కు 100% దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు జాగ్రత్తగా, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో అడగండి. నా వీడియో చూసిన వారు కొత్త వారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలపడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.